మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ముంబై ఫల్గర్ తీరంలో మత్స్యకారుల వలకు అరుదైన చేప చిక్కింది. దీంతో వారిని అదృష్టం వరించింది. అనేక ఔషధ గుణాలు కలిగిన ఈ చేపకు ఐదున్నర లక్షలు చెల్లించి ఓ వ్యక్తి కొనుగోలు చేశాడు. మత్స్యకారులు మహేష్ మెహర్, భరత్ ఇద్దరు అన్నదమ్ములు. సాయిలక్ష్మి అనే చిన్న మరపడవతో సముద్రంలో వేట సాగించే మహేష్, భరత్లు ఎప్పటిలాగే శుక్రవారం కూడా వేటకు వెళ్లారు. వేట పూర్తి చేసుకుని ముర్బే తీరానికి తిరిగొస్తుండగా ముప్పై కిలోల బరువుండే గోల్ అనే అరుదైన చేప వారి వలలో పడింది. ఈ చేప చాలా రుచికరమైందే కాదు, తూర్పు ఆసియాలో ఇది ఖరీదైంది కూడా. దీని అంతర్గత అవయవాల్లో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. శరీరంపై నలుపు రంగులో మచ్చలు ఉండే ఈ చేప శాస్త్రీయ నామం ప్రోటోనిబే దయా కాంథస్. దీన్ని చేపల్లో బంగారమని అంటారు. స్థానిక మార్కెట్లో దీనికి మంచి గిరాకీ ఉంది. గ్రేడ్ బట్టే ధర కూడా ఉంటుంది. ప్రస్తుతం లభించిన చేప హైగ్రేడ్ రకం. దీన్ని Singapore, Malaysia, Indonesia, Hong Kong, జపాన్లకు ఎగుమతి చేస్తారు. ఇందులో నాసిరకం చేప ధర కూడా కిలో ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు పలుకుతుందని మత్స్యకారులు అంటున్నారు. గత మేలో మిలియం గబ్రు అనే ఓ మత్స్యకారుడికి ఈ చేప చిక్కగా దాన్ని ఐదు లక్షల పదహారు వేలకు అమ్మాడు. అధిక నాణ్యత కలిగిన కోల్లేజన్లు గోల్ చర్మం నుంచి లభిస్తాయి. దీన్ని అనేక రకాలు ఔషధాలు, సౌందర్య సాధనాల తయారీలో వాడతారు. దీని రెక్కలను కూడా ఫార్మాస్యూటికల్స్ కంపెనీలు వైన్ శుద్ధి చేయడానికి వినియోగిస్తారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా దీనికి డిమాండ్ పెరుగుతోంది. గోల్ ఎక్కువగా భారత తీర ప్రాంతాలతో పాటు పసిఫిక్ తీరంలోనూ లభిస్తుంది. మార్కెట్లో సోమవారం నాడు చేపను వేలానికి పెట్టగా కేవలం ఇరవై నిమిషాల్లో ఈ ప్రక్రియ ముగిసింది. దీన్ని ఓ వ్యాపారి ఐదున్నర లక్షలకు కొనుగోలు చేశాడు. వేలం తర్వాత మహేష్ తర్వాత మాట్లాడుతూ గోల్ చేప చిక్కితే ప్రతి మత్స్యకారుడు అదృష్టంగా భావిస్తాడని అన్నారు. కొన్నేళ్లుగా చేపల వేట తగ్గిందని, ప్రస్తుతం గోల్ లభ్యం కావడంతో గొప్ప ఉపశమనం కలిగిందని అన్నాడు. దీంతో తమ ఆర్థిక సమస్యలు తీరిపోతాయని సంతోషం వ్యక్తం చేశాడు. బోటు మరమ్మతులు, కొత్త వలలు కొనేందుకు కూడా సహాయపడిందని పేర్కొన్నాడు.